హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహికా ట్రూత్స్ భోగి సంక్రాంతి కనుమ రోజున ఖచ్చితంగా పాటించవలసిన ఏంటో తెలుసుకుందాం హిందువులు జరుపుకున్న ముఖ్యమైన పండుగలలో సంక్రాంతి ఒకటి ఈ సంక్రాంతిని మకర సంక్రాంతి అని కూడా అంటారు సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది జనవరి పదమూడవ తేదీన భోగి పండుగ జనవరి పద్నాలుగో తేదీన మకర సంక్రాంతి పండుగ అలాగే పదిహేనవ తేదీన కనుమ పండుగ ఈ పండుగ మూడు రోజులు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి అప్పుడే మీ ఇంటికి కొన్ని శుభ ఫలితాలు చేకూరుతాయి మన పెద్దలు పాటించే ఈ నియమాల వల్ల మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఒకవేళ ఇలాంటి నియమాలు పాటించకపోతే మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి కీడే జరుగుతుంది కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో అసలు ఇలాంటి నియమాలను ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం సాధారణంగా సంక్రాంతిని కీడ పండుగ అంటారు కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కీడు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు నియమాలను పాటించవలసిందే సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటారు భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరు వేడి నీళ్ళతో తలస్నానం చేయాలి ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రేగు పళ్ళను వేసుకుని తలస్నానం చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు ఈ భోగి పండుగ రోజున భోగి మంటలను ఖచ్చితంగా వెలిగించాలి మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు కాబట్టి భోగి మంటలను వేయడం ద్వారా మహాయజ్ఞం చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది మీ ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగి మంటలు వేసేయాలి ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి ఇంట్లో ఉన్న పాత వస్తువులను భోగి మంటలు వేయకపోతే మీ ఇంట్లోకి ఖచ్చితంగా దరిద్ర దేవత అడుగుపెడుతుంది భోగి మంటలు పూర్తయిన తర్వాత అక్కడే ఉండి ఉండే బూడిద భస్మాన్ని తీసుకొని మీ నుదుటిన పెట్టుకోండి ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది భోగి పండుగ రోజున చిన్నారుల తలపైన భోగి పళ్ళను పోస్తారు రేగి పళ్ళను చిన్నారుల తలపై పోస్తే ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని నిర్దిష్ట దోషాలు లేకుండా ఉంటాయి తల పైభాగంలో బ్రహ్మరంధ్ర ఉంటుంది కాబట్టి తలపైన భోగి పళ్ళను పోయడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని నమ్ముతారు అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం పన్నెండేళ్లలోపు ఉన్న చిన్నారుల తలపై భోగి పళ్ళను పోయవచ్చు భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరు తప్పకుండా నువ్వులు మరియు బెల్లం తినాలి అలాగే భోగి రోజున నువ్వులను దానం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది భోగి రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గుపైన గొబ్బెమ్మలు పెట్టాలి గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గుపైన బంతి పూలను పెట్టండి భోగి పండుగ రోజున ఏ ఇంటి ముందు అయితే ఉంటాయో అలాంటి ఇళ్లలోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది ఈ సంవత్సరం అంత డబ్బుకు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు భోగి తర్వాత రోజున సంక్రాంతి పండుగకు జరుపుకుంటారు మకర సంక్రాంతి పండుగ నాడు సూర్యోదయం కంటే ముందే స్నానం చేయాలి సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారాన్ని తినాలి పొరపాటున కూడా స్నానం చేయకుండా ఎటువంటి ఆహారాన్ని తినకూడదు ఇది మీ ఇంటికి కీడను కలిగిస్తుంది ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు నిల్వ ఉంచిన ఆహారాన్ని అస్సలు తినకూడదు సంక్రాంతి రోజున తప్పకుండా సూర్యదేవునికి ఆగ్యం సమర్పించాలి సూర్యుడికి ఆగ్యం సమర్పించడం ద్వారా ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి ఈ ఏడాదంతా పండి పట్టిందల్లా బంగారం అవుతుంది ఈ సంక్రాంతి పండుగ నాడు సున్ని పిండితో స్నానం చేయాలి సంక్రాంతి నాడు ఇలా స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలను తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది ఈ సంక్రాంతి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ప్రధాన తలుపులపైన పసుపుతో స్వస్తి గుర్తును వేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది సంక్రాంతి రోజున ఏది చేసినా చేయకపోయినా శివుడికి అభిషేకం మాత్రం ఖచ్చితంగా చేయాలి సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు ఎంతో శక్తి ఉంది శివుడికి అభిషేకం చేయలేని వారు ఓం నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి సంక్రాంతి పండుగ నాడు పొరపాటున కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఎవరికైనా పెరుగును దానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి సంక్రాంతి రోజున పెరుగు దానం చేస్తే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది సంక్రాంతి రోజున రాత్రి సమయంలో తప్పకుండా ఉపాసం ఉండాలి అలాగే మీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం మీ పూర్వీకులకు తర్పణం సమర్పించాలి ఇలా చేయడం వల్ల సకల శుభాలు చేకూరుతాయి ఇక సంక్రాంతి తర్వాత రోజున కర్మ పండగను జరుపుకుంటారు దీనిని పశువుల పండుగని అంటారు కాబట్టి కనుమ పండుగ రోజున గోమాతను పూజించిన వారికి అఖండ రాజయోగం లభిస్తుంది ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారని నమ్మకం కాబట్టి ఈ కనుమ పండుగ రోజున మీ కూరకులకు తలుచుకుంటూ వారికి ఇష్టమైన ప్రసాదనాలను సమర్పించి చనిపోయిన మీ పెద్దలు చాలా సంతోషిస్తారు గారెలు మరియు మాంసాహారంతో మీ పెద్దలకు నైవేద్యం పెట్టాలి కనుమ పండుగ రోజున ఇంటి ముందు తప్పకుండా రథముగ్గును వేయాలి గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు ఈ కనుమ పండుగ రోజున గోమాతను ముట్టుకుంటే చాలు సకల దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి కనుమ రోజు గోవులను పూజించడం పశువులకు ఆహారాన్ని అందించడం పక్షులకు బియ్యం వేయడం వలన మీ పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది ఈ కనుమ పండుగ నాడు మినపకారలను ఖచ్చితంగా తినాలి ముఖ్యంగా ఈ కనుమ రోజు ప్రయాణాలు అస్సలు చేయకూడదు కనుమ నాడు ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్కి వచ్చిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి